ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ధ్యానాంశము ఆత్మలో ఆరాధించండి. ఆత్మలో ఆరాధించండి. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం నలభై కీర్తన ఐదవ వచనం. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు. వాటిని వివరించి చెప్పుకుందని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారండి? మీకోసం మేము కూడా ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ వర్తమానాలు ప్రతిదినం కూడా షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభు పేట వందనాలు. మీకోసం భారంతో ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభు చేసినటువంటి మహోపకారాలని, ఆశ్చర్యకార్యాలని, ఆయన చేసినటువంటి ఆ మేలును మా జ్ఞాపకం చేసుకుంటూ ప్రభును స్తుతించి ఆరాధించి ఆ ప్రభును హెచ్చించవలసిన వారం ఏంటున్నాము. ఆరాధించడం అంటే దేవుని సన్నిధిలో కూర్చొని ఆయన ప్రేమగల చేతి నుండి మనం ఎన్ని మేలును పొంది ఉన్నామో తలంచుకుంటూ మొదటగా ఆయన తన కుమారుని మనకి ఇచ్చినందుకే స్తుతిస్తూ ఆయన ఎంత అద్భుతకరుడో గ్రహించి కృతజ్ఞతాస్తుతి చెల్లించుటే. ఒకవేళ దేవుని బిడ్డ నువ్వు అనవచ్చు, నా మరి గత నెలలో దేవుడు నా పట్ల ఏ అద్భుతం చేయలేదు, అంతా దుఃఖం, వేదన, మరణాలు, కన్నీటి వేదన ఉన్నాయి కనుక నేను ఎలాగ దేవుని స్తుతించగలనని నువ్వు అనవచ్చు. ఏదేమైనప్పటికీ దేవుని బిడ్డ కన్నీటిలో, వేదనలో, దుఃఖంలో, అన్ని పరిస్థితుల్లో కూడా ప్రభువును మనం స్తుతించి ఆరాధించాలి. యోబు భక్తుడు సమస్తం పోయింది, ఆస్తిపాస్తులు, బిడ్డలు, ఆరోగ్యం సమస్తం పోయినప్పటికీ కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుని మీద సణగలేదు, దేవుని దూషించలేదు. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అంటే ప్రభును స్తుతించాడు, ప్రభును కొనియాడాడు. దేవుని బిడ్డను మనం ఆ రీతిగా ప్రభును స్తుతించి ఆయన కొనియాడగలప్పుడు ఆయనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని మనం గ్రహించగలం. దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఈ యొక్క నలభై కీర్తన ఐదవ వచనంలో ఆయన ఆశ్చర్యకార్యాలను దావీదు భక్తుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుని తలంపులను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తలంపులను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభును స్తుతిస్తున్నాడు. ఇక్కడ దావి దావీదు భక్తుడు ఈ యొక్క నలభై కీర్తన ఆరు నుంచి ఎనిమిదో వచనాలు మనం చూసినట్లయితే మనం మరొకసారి నూతనంగా ఆయన సమర్పించుకోవడం ఆరాధన వల్ల కలిగే ఫలితమే. ఆయన రుణాన్ని మనం ఎన్నటికీ తీర్చుకోలేమని గ్రహింపగలిగిన మన జీవితాన్ని ఆయన కొరకు జీవిస్తామని ఆ మరి మంచి తీర్మానంతో ఆయన సన్నిధిలో గడపడమే ఆరాధన. యెహోవా నాకు చేసిన ఉపకారం ఆయనకి ఏమి చెల్లించను, రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమును కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తానంటాడు దావీదు భక్తుడు.
ఆ యొక్క నలభై కీర్తన ఆరు ఏడు వచనాలు, బలులైనను నైవేద్యములైనను కోరట్లేదు, నీవు నాకు చెవులు నిర్మించినావు, అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గురించి వ్రాయబడిన ప్రకారం నేను వచ్చినాను. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం, నీ ధర్మశాస్త్రం నా ఆంతర్యంలో ఉన్నదని దావీదు భక్తుడు చాలా ప్రాముఖ్యమైన రెండు సత్యాలు గ్రహించాడు. ఈ దినాల్లో కూడా వాటిని చాలా అరుదుగా గ్రహిస్తారు. దేవుని బిడ్డలు, మోషే ధర్మశాస్త్ర ప్రకారం లేవీలు ఆర్జించే మతపరమైన ఆచారాల గురించి ఆలోచి ఆలోచిస్తున్నాడు. ఇక్కడ నాలుగు హెబ్రీ మాటలు వాడబడ్డాయి. ఈ యొక్క నలభై కీర్తన ఆలోచనలో జెబెక్ జెబెక్ మిన్సా మిన్సా ఓలాహ్ ఓలాహ్ చటక్ చటక్. జెబెక్ అనేది సాధారణమైన సమాధాన బలికి సంబంధించింది. బలి అర్పించేవాడు యాజకుడు కలిసి దేవుని సన్నిధిలో అర్పణను భుజించేది. మిన్సా అనేది నైవేద్యం వంటిది. ఒక వ్యక్తి తను కష్టించి పనిచేసిన దాని నుండి దేవునికి అర్పణగా తెచ్చేది. ఇది యేసు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన జీవితానికి గుర్తుగా ఉంది. ఓలాహ్ ఓలాహ్ అనేది దహన బలి. ఇది క్రీస్తు ప్రభుని గురించి మాట్లాడుతుంది. క్రీస్తు ప్రభు తన పరిశుద్ధమైన పరిపూర్ణమైన జీవితాన్ని దేవునికి పరిమళ సువాసనగా ఉన్నట్లు అర్పించి ఆయన సంపూర్తిగా సంతృప్తిపరిచిన బలి. చటాహ్ చటాహ్ అనేది పాప పరిహారార్థ బలి. వ్యక్తులు చేసే పాపాన్ని బట్టి దాని విధి ప్రకారం అర్పించే బలి ఇది. దావీదు ఆచారాల్లో ఉన్న సత్యం లోతుగా తీసుకున్నాడు. బలులు కూడా క్రీస్తు ప్రభుని గురించి మాట్లాడుతున్నాయి. ఈరోజు మనం ప్రభు బలలో పాలు పొందబోతున్నాం. ఆయన శరీర రక్తాలు పాలు పంపులు పొంద పొందబోతున్నాం కనుక ఆయన యొక్క బలిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన కోసం శిలువలో ఆయన చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభును మనం ఎంతగానో స్తుతించి ఆయన కొనియాడవలసిన వారు వింటున్నాం. కనుక దేవుని బిడ్డ, మన మన పాపాలని మనం తీసివేసుకోలేము. యేసయ్య బలి అర్పణ ద్వారా పాపాలు తీసివే తీసివేయబడతాయి. ఇంకా చెప్పాలంటే బలి అర్పించిన వ్యక్తి, నేను ధర్మశాస్త్ర నియమాల ప్రకారం బలి బలి అర్పించేశాను కనుక తన మీద ఇక ఏ పాపదోషం ఉంటూ ఉండబోదని నమ్ముతున్నాడు. కల్వరిలో యేసు ప్రభువారు పాత నిబంధన బలులను నైవేద్యం తుడిచివేసి సంఘానికి రెండు ఆదేశాలు మాత్రమే ఇచ్చాడు. మొదటిది బాప్తిసం, రెండవది ప్రభు బల. చాలామంది బాప్తిసం తీసుకొని ప్రభు బలలో పాలు పొంది దానితో ఆత్మ సంబంధమైన విధులను నిర్వ నిర్వహించామనుకుంటారు. దావీదు ధర్మశాస్త్రమైన ఆచారాన్ని విధి విధానాలను లోతుగా తరిచేసి యథార్థత లేకుండా అర్పించే బలుల వల్ల ప్రయోజనం లేదన్నాడు. కనుక దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యం మనం చూసినట్లయితే మనము యథార్థంగా ప్రభును ఆదా ఆరాధించాలి, ప్రభును స్తుతించాలి. ఆచారాల వల్ల ప్రయోజనం లేదండి. ఇక మనం బలులు అర్పించవలసిన పని లేదు. ధర్మశాస్త్రాన్ని మనం వెంబడించవలసిన పని లేదు. ఏకబలిగా ప్రభు మన కోసం బలైపోయాడు కనుక ప్రభు బలలో మనం పాలు పంపులు పొంది ప్రభువు చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన చేసిన ఉపకారాలను జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన చేసిన ఆశ్చర్యకారాలను జ్ఞాపకం చేసుకుంటూ ఈ ఆదివారం ప్రభును స్తుతించి ఆరాధించి ప్రియప్రభును మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక.
దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకన పరిశుద్ధుల్ని పాదసన్నిధి చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే ఈ గొప్ప తరుణులు కూడా మా తండ్రి ఈ వర్తమానం నీ బిడలు మరి నాయన కూడా నిన్ను స్తుతించి ఆరాధించి నీ యొక్క శరీర రక్తాలు నీ బలంలో పాల్పంపు పొందే గొప్ప భాగ్యాన్ని దయచేయండి. మా తండ్రి, ఈ దినం ఎవరైతే దుఃఖాల్లో, వేదనలో తమ ప్రియులు పోగొట్టుకొని కష్టాల్లో, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, అనారోగ్యాలు ఐసీయూలో ఉంచబడుతున్నారు, ఇప్పుడే మీరు కనికరించండి. స్వస్థత, ఆరోగ్యం విడుదల దయచేయండి. సమస్యల నుంచి, బాధ నుంచి విడుదల చేయండి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులను నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఈ దినం నాయన జరిగే మరి Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న మరి మందిరాల్లో జరిగే ఆరాధన, స్తుతుల్లో, వాక్య పరిచయం సమస్తలు ఈ దిన పరిచర్య అంతట్లోని బిడ్డలతో మీరు ఉండమని, నీ కాపుదల భద్రత దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.